ఓయ్ దోస్తులు, welcome to empty mix. ఈరోజు రెసిపీ వచ్చేసి కారం కారంగా చికెన్ రెసిపీ అండోయ్. అదేనండి, చికెన్ ఫ్రై చేసుకోబోతున్నాం. సో ఇప్పుడు వచ్చేసి చికెన్లోకి కావాల్సిన పదార్థాలు ఏంటో చూద్దాం. ముందుగా ఫ్రెష్గా చికెన్ తీసుకొని దాంట్లో కారం, అలాగే ఇక్కడ చూపిస్తున్న విధంగా కొన్ని పచ్చిమిరపకాయలు, అలాగే కొబ్బరి పొడి, పెరుగు మరియు ఇంకా కారం, ఉప్పు, పసుపు, ధనియాల పొడి, గరం మసాలా ఇవన్నీ తీసుకుందాం. ఇప్పుడైతే చికెన్ మ్యారినేషన్ ప్రిపేర్ చేసుకుందాం. నేను చేసినట్టు చేస్తే అసలు ఎంత రుచిగా ఉంటుందో మీరే చూడండి. ఫస్ట్ చికెన్లో కొంచెం ఆయిల్ వేసి దాంట్లో తగినంత కారపొడి వేసుకొని తగినంతగా మరి కారం సరిపోయేంతగా వేసుకోవాలి. తర్వాత కొంచెం ఉప్పు, అలాగే కొంచెం పసుపు వేసుకోవాలి. తర్వాత కొంచెం ధనియాల పొడి, గరం మసాలా వేసుకోవాలి. తర్వాత కొంచెం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసుకొని, అలాగే తగినంతగా పెరుగు వేసుకొని చక్కగా ఒక నిమ్మకాయ పిండుకొని బాగా ప్రతి ముక్కకు కలిసేలాగా మ్యారినేషన్ చేసుకోవాలి. ఇలా చేసుకున్న మ్యారినేషన్ని ఒక పది నిమిషాలు పక్కన పెట్టుకోవాలి. తర్వాత ఒక ప్యాన్ పెట్టుకొని దాంట్లో తగినంత ఆయిల్ వేసుకొని, అలాగే పచ్చిమిరపకాయలు, కరివేపాకు వేసుకొని కలుపుకోవాలి. ఇలా చక్కగా మాడకుండా చక్కగా కలుపుకోవాలి. తర్వాత మనం మ్యారినేషన్ చేసుకున్న చికెన్ని తీసుకొని ప్యాన్లో చక్కగా పెట్టుకోవాలి. పెట్టుకొని అలా ఉన్న చికెన్ మొత్తం చక్కగా మనం ప్యాన్లో పెట్టుకోవాలి. ఇప్పుడు ఒక ఫైవ్ మినిట్స్ తర్వాత ఎలా ఫ్రై అయ్యిందో చూసుకుందాం. చూడండి, చికెన్ ఎంత బాగా ఉడికిపోతుందో. ఇలా చికెన్లో ఒక వెల్లుల్లి గడ్డ మనం సైడ్కు పెట్టుకొని ఉడికించుకుంటే తినేటప్పుడు చాలా రుచిగా ఉంటుంది. చూడండి, చికెన్ ఎంత బాగా ఉడికిపోయిందో, ఎంత బాగా ఫ్రై అయిపోయిందో. నాకైతే చూస్తుంటే నోట్లో నుంచి నీళ్ళు ఊరుతున్నాయండి బాబోయ్, అంత టేస్టీగా ఉంది. మా ఇంట్లో చూడండి, కొత్తిమీర పుదీనా ఎంత ఫ్రెష్గా ఉందో. ఇది మా మమ్మీ తీసుకొని ఆల్రెడీ టెన్ డేస్ అవుతుందంట. చూడండి, ఇలా ఫ్రెష్గా ఉండడానికి ఒక చిట్కా ఏంటో మీకు చెప్తాను. అదేంటంటే, కొత్తిమీర పుదీనాని తీసుకొని మనం బాక్స్లో అలా కడిగి బాక్స్లో పెట్టి డీప్ ఫ్రిడ్జ్లో పెడితే ఇలాగే ఫ్రెష్గా ఉంటుంది. చూడండి, చికెన్ ఎంత బాగా ఉడికిపోయిందో. ఇప్పుడు ఫైనల్గా మనం పుదీనా కొత్తిమీరతో వేసుకొని చక్కగా గార్నిష్ చేసుకోవాలి. చూడండి, చక్కగా ఎంత కలర్ఫుల్గా కనిపిస్తుందో ఈ చికెన్.
చూస్తుంటేనే నోట్లో నుంచి నీరు వచ్చేస్తుందండి బాబోయ్. ఎంత టేస్టీగా ఉందంటే అసలు వాసన మాత్రం రూమ్ అంతా మొత్తం రూమ్ అంతా స్మెల్ కిచెన్ అంతా వస్తుంది, అంత బాగుంది. ఫైనల్గా చూడండి, కొత్తిమీరతో సర్వ్ చేసుకోవాలి. చూడటానికి గ్రీన్ కలర్లో చికెన్తో కారం కారంగా ఎంత రుచిగా ఎంత టేస్టీగా ఉంటుందో నా మాటల్లో నేనైతే చెప్పలేను. మీరు కూడా ఒకసారి ఇంట్లో ట్రై చేసి మీకు నచ్చిన వాళ్ళకి పెట్టండి, తప్పకుండా చాలా బాగుందని కాంప్లిమెంట్ ఇస్తారు. చూడండి, ఇలా ప్లేట్లో వేసుకొని చక్కగా గార్నిష్ చేసుకోవాలి. ఇప్పుడు వేడివేడిగా చికెన్ ఫ్రై రెడీ అయిపోతుంది. ఫైనల్గా ఒక మాట, మనం ఆడవాళ్ళమండి బాబోయ్, ఎంత గట్టిగా తింటే ఇంట్లో అంత గట్టిగా పని చేయగలుగుతాం. సో తిండి దగ్గర మాత్రం మారం చేయొద్దు, లావైపోతున్నామని అదని చెప్పేసి మనం డైట్ చేస్తూనే అప్పుడప్పుడు ఇలా టేస్టీగా కూడా నోటికి కొంచెం మనం తింటూ ఉండాలి. ఎందుకంటే అన్ని రుచులున్నవి ఎందుకండి, మనం టేస్ట్ చేసి దాన్ని ఆస్వాదించడానికే కదా. సో మీరు కూడా కొంచెం డైట్ అని ఇప్పుడు పక్కన పెట్టి హాయిగా చికెన్ ఫ్రై చేసుకొని తిని ఎంజాయ్ చేయండి. సో మీరు కూడా ప్లీజ్ వెళ్తూ వెళ్తూ సబ్స్క్రైబ్ చేసుకో.